హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నాగమణి అండి. నేనైతే sarees బిజినెస్ రన్ చేస్తున్నా. ఒక టెన్ టు థర్టీన్ ఇయర్స్ నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నా అండి. మా షాప్ పేరు వచ్చేసి Shri Sai Balaji sarees and readymade dresses అండి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసి కొత్తగా ఆన్లైన్లో బిజినెస్ చేద్దామని ఫస్ట్ వీడియో చేస్తున్నా అండి. అయితే దీనికోసం కొత్త వెరైటీస్, కొత్త కలెక్షన్ అయితే తెప్పించానండి. అసలు ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండ్ అవుతుంది ఇవైతే కలెక్షన్. మీకైతే నచ్చుతాయని అనుకుంటున్నా నేను మాత్రం. నాకు ఆల్రెడీ శారీ ఈ Nizam border sarees, Kalamkari cotton, kalamkari cotton dress materials ఇవన్నీ కూడా షాప్లో ఆల్రెడీ ఒక అసలు చాలా ఒక రేంజ్లో పోయినాయి అనమాట నా దగ్గర. అయితే కొత్తగా కలెక్షన్ అయితే తెప్పించాం మళ్ళీ కూడా. ఇది రెండోసారి అనమాట తెప్పియడం. అయితే ఛానల్లో పెట్టడం మాత్రం ఇది ఫస్ట్ టైం అండి. మన దగ్గర గర్ల్స్ వేర్ మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. tops కానీ, రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ, long frocks, crop tops, three pieces sets, unique collection ఉంటుందండి. డైలీ వేర్ tops మాత్రం మన దగ్గర చాలా రీజన్ రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయి అన్నమాట. చాలా తక్కువలో ఉంటాయి అన్నమాట. కలెక్షన్ అయితే కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. ఇవైతే kalamkari dressmaterials అండి. ఇవైతే మీరు ఎక్కడ ఏ షోరూంలో చూసినా కూడా ఈ కలెక్షన్ అయితే ఇంత రీజనబుల్ ప్రైసెస్కి అయితే మీకు ఇవ్వరండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు కొత్త కలెక్షన్ అయితే తెప్పించానండి. చూపిస్తాను అండి. ఫస్ట్ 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 కలెక్షన్ వచ్చేసి మీకు సుత్తి లేకుండా ఇదైతే యాష్ కలర్ అండి. యాష్ కలర్కి గ్రీన్ కలరు. ఇది బాటమ్ లాగైనా కుట్టించుకోవచ్చు, లేకపోతే టాప్ లాగైనా కుట్టించుకోవచ్చు అండి. త్రీ పీసెస్ సెట్, అది అది మీ చాయిస్ అనమాట. ఇది వచ్చేసి చున్నీ, compulsory two point five meters ఉంటాయండి. బాటము బాటము టాపు చున్నీ కూడా టూ ట్వంటీ మీటర్ టూ ట్వంటీ ఉంటుందన్నమాట. ఇది రామా గ్రీన్ మెరూన్ కాంబినేషన్. ఇది వచ్చేసి చున్నీ అండి.
ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి, తీగల డిజైన్ వచ్చేసి. అసలు ఈ కలెక్షన్ కోసం అయితే ఎంతమంది వెయిటింగ్ అండి, అసలు ఎప్పుడు వస్తుందా అని. క్రీమ్ కలర్ ఇచ్చారనమాట దీనికి. చున్నీ వచ్చేసి ఇదండి. లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ఒకటైతే ఓపెన్ చేసి కంపల్సరీ చూపిస్తా అండి. ఎవరు స్కిప్ చేయకండి, అందరూ నన్ను ఆదరించండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మీకు నచ్చితే. కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ అండి, గొల్లబామ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి చున్నీ, క్రీమ్ కలర్ ఇచ్చాడు దీనికి. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న కలర్ అండి ఇదైతే. ఇది వచ్చేసి చున్నీ, ఇది ప్లెయిన్ ఇచ్చాడు ఆరెంజ్. ఇది స్కై బ్లూ కలర్ అండి. ఇది చున్నీ, ఇది గ్రీన్ కలర్ ప్లెయిన్. ఇది మీరు టాప్ లాగైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే ఇది టాప్ లాగైనా యూజ్ చేయొచ్చు, అది మీ ఇష్టం అండి. లేకపోతే రెండు tops యూజ్ చేసుకుని చున్నీ చేసుకుని కింద యాంకిల్ అట్లయినా సెట్ చేసుకోవచ్చు అండి, అది ఇష్టం. ఇది వైట్ మీద డాన్సింగ్ డాల్ బొమ్మలు. ఇది వచ్చేసి చున్నీ అండి, ఇది మెరూన్ కలర్ ఇచ్చాడు ప్లెయిన్. ఇవైతే ప్రజెంట్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయండి డ్రెస్ మెటీరియల్స్. మీరు ఎక్కడైనా చూడండి, అసలు అసలు స్టాక్ అయితే దొరకదండి. ఇప్పుడు ఒక్కసారి ఇది వీడియో వచ్చింది అనుకోండి, స్టాక్ అయితే దొరకదు. అట్లా నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. ఇది వచ్చేసి జెమినీ బ్లూ అండి. జెమినీ బ్లూకి ఇది బ్లూ కాంబినేషన్, అంటే థిక్ బ్లూ కాంబినేషన్లో ఇచ్చాడు. ఇది వచ్చేసి చున్నీ అండి, చాలా బాగుందండి. ఇది వచ్చేసి పెసర గింజ కలర్కి థిక్ వైలెట్ అండి. అసలు ఎంత బాగుంది చూడండి కలర్ అయితే. లెమన్ ఎల్లో కాంబినేషన్ కూడా ఇచ్చాడు. ఇది వచ్చేసి చున్నీ అండి. బాబా చాలా బాగుందండి పికాక్ డిజైన్. ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అండి. దీనికి బ్లాక్ ఇచ్చాడు, అంటే ఈ అవుట్లైన్ బ్లాక్ వచ్చింది కదండి, అందుకు బ్లాక్ ఇచ్చాడు. ఇది వచ్చేసి మెరూన్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ ఇచ్చాడు. ఇది కూడా అవుట్లైన్ ప్రకారం ఇచ్చిండండి.
అసలు వైట్ లవర్స్ అయితే ఎంతమంది ఉన్నారండి వైట్ కావాలని. ఇది గ్రీన్ ఇచ్చాడండి. ఇదేమో చున్నీ. ఇది హల్దీ ఎల్లో అండి. హల్దీ ఎల్లోకి రెడ్ కాంబినేషన్, మిరప రెడ్ కాంబినేషన్లో ఇచ్చాడు. ఇది వచ్చేసి చున్నీ అండి. మీకు ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి చూడండి, కంపల్సరీ టూ మీటర్స్ ఉంటుందండి చున్నీ అయితే, ఎక్కువనే ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ లాగైనా కుట్టియవచ్చు అండి, టాప్ లాగైనా కుట్టియవచ్చు. ఇట్లా చాలా లెంత్ ఉంటుందండి, పన్నా కూడా ఉంటుంది. అది మీ చాయిస్ అండి, మీ ఇష్టం అనమాట. లేకపోతే రెండు tops కుట్టించుకునైనా కింద యాంకిల్ కానీ అట్లా ఎవరి ఇష్టం వాళ్ళండి. కాకపోతే రెండు అట్లయినా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఇది ఇట్లా వస్తుంది. ఇంకొకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓపెన్ చేసి చూపించా, ఇంకా కలెక్షన్ చూపిస్తానండి. ఇదైతే లోటస్ ఫ్లవర్స్ అండి, తులి ఫ్లవర్స్. తులి ఫ్లవర్స్కి నావీ బ్లూ వచ్చేసి ప్లెయిన్ అనమాట. ఇది చున్నీ. ఇది చాక్లెట్ కలర్ అండి, డార్క్ చాక్లెట్ కలర్. ఇది కచ్చి మామిడికాయ గ్రీన్. ఇది వచ్చేసి చున్నీ వచ్చేసి బ్లాక్ అండి. ఇది కలంకారీ ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి చున్నీ, మెరూన్ కలర్ది ప్లెయిన్. ఇది వచ్చేసి చూడండి చేపల ప్రింట్ అనమాట, నావీ బ్లూ కలర్ ప్లెయిన్. ఇది వచ్చేసి చున్నీ అనమాట. చాలా బాగుంది చూడండి, చాలా లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇది లోటస్ ఫ్లవర్స్ వస్తున్నాయి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి రామా గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా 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 రేర్ కాంబినేషన్ ఇది. చాలా బాగుంది చూడండి. అసలు క్లాత్ అయితే అసలు ఎంత బాగుందో. అసలు రోజు మొత్తం డైలీ ఉంచుకున్న, డైలీ రోజు వేసుకున్నా కూడా అసలు దాన్ని కంఫర్ట్గా ఫీల్ అవుతారు మీరు, అసలు అంత బాగుందన్నమాట. అంటే ఇప్పేయాలి అన్నట్టు ఉండదు, అంత బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఏనుగుల డిజైన్ అండి, లెమన్ ఎల్లో. ఇది చున్నీ కాంబినేషన్.
ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. అసలు ఈ డిజైన్ కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తారండి, తీగల డిజైన్ అని. మా దగ్గర బాగా ఫేమస్ అది డిజైన్. ఇవి వచ్చేసి నిజాం బార్డర్ sarees అండి. క్వాలిటీ అయితే ఎంత బాగుందో అండి, అసలు మీరు పట్టుకొని చూస్తే మాత్రం చాలా మెత్తగా ఉంది, అసలు వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంది అసలు శారీ. చాలా కంఫర్ట్గా ఉంటుంది, మెత్తగా చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చిందండి. లైట్ లావెండర్ కలర్ అండి, చాలా ట్రెండింగ్ కలర్ ఇప్పుడు, చాలా బాగుందండి చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇదేమో పళ్ళు పాట అండి. ఇవైతే కొంతమంది డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటారండి మన దగ్గర, అంత బాగుంటున్నాయి డ్రెస్సెస్ కూడా. అంటే చాలా గ్రాండ్గా ఉంటున్నాయి అనమాట, పార్టీ వేర్ లాగా చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు రన్నింగ్ అంతా రన్నింగ్ వచ్చింది కదండి, బ్లౌజ్ శారీ పళ్ళు పాటు మొత్తం ఇట్లా వచ్చినాయి కదండి. చాలామంది కూడా ఇట్లా కింద స్టెప్ పెట్టేసి డ్రెస్ కూడా లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేయించుకుంటారండి, చాలా బాగుంటున్నాయి. కాళహస్తి డిజైన్ అండి. ఈ డిజైన్ కోసం అయితే ఎంతమంది వెయిటింగ్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి అసలు. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి క్లాత్ అయితే ఎంత బాగుందో, చాలా స్మూత్ ఉంది అసలు. ఇది వచ్చేసి కౌ డిజైన్ అండి, చాలా హిట్ డిజైన్ అనమాట అది, అది అందరికి తెలుసు అనమాట. అసలు ఈ కలర్ చూడండి అసలు. ఇంకా ఇదైతే కొత్త కలర్ అండి, న్యూ కలర్ మన దగ్గరకు రావడం. ఇది కొత్త డిజైన్ అండి, మస్టర్డ్ ఎల్లోకి కింద కౌ డిజైన్. అంటే అంతకుముందు కౌ డిజైన్ వచ్చింది, పిచ్చే ప్రింట్లు వచ్చినాయి కానీ ఇట్లా కూర్చున్న ఆవు డిజైన్ అయితే రాలేదండి. ఇదే ఫస్ట్ టైం డిజైన్, ఇది కొత్త డిజైన్ అండి.
అబ్బాబ్బా అసలు ఎంత బాగుందండి బ్లాక్ ఫ్లవర్స్ అయితే అసలు ఇక వదిలిపెట్టండి ఈ శారీని చూస్తే మాత్రం. చూడండి ఏనుగులు వచ్చేసిన డిజైన్, తులిప్ ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది రెండోసారి అండి మేము ఆర్డర్ పెట్టడం, కాకపోతే నేను కొత్తగా ఇప్పుడు ఫస్ట్ టైం వీడియో చేస్తున్నా కాబట్టి. ఇది కూడా కొత్త డిజైన్ అండి. ఇది ఇందా చెప్పాను కదండి, దాంట్లోనే ఇది అంటే దీనికి ఇది బ్లాక్కి పింక్ కాంబినేషన్ వచ్చింది బార్డర్ వచ్చేసి. ఇది కూడా కూర్చున్న ఆవులు డిజైన్ చూడండి, కొత్త డిజైన్ అనమాట, కొత్త డిజైన్ ఇది. ఇంతవరకు sarees అండి. ఇప్పుడైతే ఫ్యాబ్రిక్ అండి, కలంకారీ కాటన్లోనే ఫ్యాబ్రిక్ అనమాట. ఒక్కొక్క డిజైన్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి తులి ఫ్లవర్స్ ఆరెంజ్ కలర్ అండి. మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి పిచ్వై ప్రింట్ అండి, మస్టర్డ్ ఎల్లో కలరు, మెంతిపిండి కలర్ అనమాట. చాలా బాగుంది కలర్, డిజైన్ కూడా తులిపు ఫ్లవర్స్ వచ్చినాయి, పిచ్వై ప్రింట్లు అంటారు చూడండి, కొత్త డిజైన్ అనమాట. మీకు ఎన్ని మీటర్లు కావాలన్నా కూడా అన్ని మీటర్లు నేను ఇస్తా అండి. మీరు డైరెక్ట్ మెసేజ్ చేయండి నాకైతే. కొరియర్ ఛార్జెస్ మాత్రం సపరేట్ ఉంటాయండి. మీటర్ వచ్చేసి వన్ ఎయిటీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది లైట్ లావెండర్ కలర్ అండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది కూడా లోటస్ ఫ్లవర్స్ వస్తున్నాయి, తులిప్ మొగ్గలు వస్తాయి అన్నమాట. చూడండి బాగుంది. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ కట్ చేసి అయితే నేనైతే కొరియర్ అయితే చేస్తా అండి. వీటితోటైతే అసలు ఆఫీస్ వేర్ కానీ చాలా అఫీషియల్గా ఉంటాయి అనమాట. చాలా అఫీషియల్గా కనబడితే చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఆఫీస్లో అంతసేపు ఉన్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. వచ్చే సమ్మర్ సీజన్ కాలేజ్ పిల్లలకు కూడా చాలా బాగుంటాయి అండి. మామూలుగా కుర్తీస్ కానీ ఇప్పుడు బాగా ఫ్రాక్స్ బాగా ట్రెండ్గా అండి. ఫ్యాన్స్ వచ్చి అట్లా ఫ్రాక్స్ కుట్టిస్తారు చూడండి, ఈ ఫ్యాబ్రిక్ తోటే అండి. చాలా బాగుంటున్నాయి అసలు. ఇవైతే చాలా అసలు ట్రెండ్ అవుతున్న కలెక్షను. ఈ క్లాత్ తోటి అయితే ఇష్టం ఇంకెట్లనైనా కుట్టించుకోవచ్చు అనమాట. మీరు వీడియో మీద స్క్రోల్ అవుతున్న వీడియోలో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు మీకు పంపిస్తాను. కొరియర్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయండి. మీటర్ వచ్చేసి వన్ ఎయిటీ అండి. sarees అయినా డ్రెస్ మెటీరియల్స్ అయినా మీరు పర్టికులర్గా దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ నెంబర్కి అయితే కంపల్సరీ నేనైతే మెసేజ్ చేస్తాను, మెసేజ్కి రిప్లై అయితే కంపల్సరీ ఇస్తాను అండి.
Thank you అండి అందరికీ. నా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, కొంచెం
షేర్ చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.